చాలా సంవత్సరాల క్రితం శ్రీ శృంగేరి పీఠానికి అధిపతిగా మహాత్ముడైన శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి స్వామి వారు ఉండేవారు. ఒకరోజు ఆ ప్రాంతం వాడైన ఒక శిష్యుడు వారి దర్శనార్థం వచ్చాడు. వారికి సాష్టాంగం చేసి తాను తెచ్చిన జామ పళ్లను వారికిచ్చాడు. రా, ఎలా ఉన్నావు, చెప్పు, నీకేం కావాలి అని ప్రేమతో పలకరించారు. అప్పుడు ఆ శిష్యుడు, స్వామి, నాకు మా గురువుగారు ఉపదేశించిన మంత్రాన్ని నేను చాలా సంవత్సరాలుగా జపిస్తున్నాను. కానీ నాకు మంత్రసిద్ధి కలిగిందో లేదో తెలియడం లేదు. అది తెలుసుకోవడం ఎలా అని వినయంగా అడిగాడు. స్వామివారు వెంటనే, ఆత్మార్థం కోసం నువ్వు చేస్తున్న జపం కొనసాగించు. ఆ మంత్ర అధిష్టాన దేవత నీకు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఆ శిష్యుడు స్వామివారి మాటలకు తృప్తిపడలేదు. లేదు స్వామి, నేను నాకు కలిగిన ఫలసిద్ధి ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరే ఒక దారి చూపించాలి, మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అన్నాడు. స్వామివారు ఆ శిష్యుడి మనస్థితిని అర్థం చేసుకుని దగ్గరకు పిలిచి, దిగులు పడకు, దానికి ఒక మార్గం ఉన్నది అన్నారు. ఉన్నదా? అయితే నాకు ఆ విషయం తెలియజేయండి అని అడిగాడు శిష్యుడు. నృసింహభారతి స్వామివారు నవ్వుతూ, ప్రతిరోజు నువ్వు జపం చేసుకునే ముందు చెక్క పీట పైన ఒడ్లు పరిచి దానిపైన ఒక వస్త్రం కప్పి దానిపైన కూర్చుని జపం చెయ్యి. రోజూ ఇలాగే చెయ్యి. ఏ రోజైతే నీ పీటపైనున్న వడ్లు వేయించినట్లు పేలాలుగా మారుతాయో ఆ రోజు నీకు మంత్రసిద్ధి కలిగినట్లు. అర్థమయ్యిందా అని చెప్పారు స్వామివారు. శిష్యుడు అర్థం చేసుకున్నాడు. కానీ తనను సముదాయించడానికే ఇలా చెప్తున్నారేమో అని కాస్త గందరగోళపడ్డాడు. స్వామివారు, నన్ను క్షమించాలి, కేవలం తెలుసుకోవాలి అనే జిజ్ఞాసతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. సద్గురు స్థానంలో ఉన్నవారిని పరీక్షిస్తున్నానని తప్పుగా భావింపవలదు. పీటపైన ఒడ్లు చల్లటం, వాటిని వస్త్రంతో కప్పడం, అవి వేగటం అని అతను పూర్తి చేయక మునిపే స్వామివారు నవ్వుతూ, నాకు అలాంటి అనుభవం కలిగిందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నావు కదూ అని ఒక చెక్కపీట తెప్పించి తూర్పు అభిముఖంగా వేయించారు. దానిపైన ఒడ్లు పోయమని చెప్పారు. తర్వాత స్వామివారు దానిపై ఒక వస్త్రాన్ని కప్పి పద్మాసనంలో కూర్చుని కళ్ళు మూసుకున్నారు. ఈ పాటికి అక్కడికి చాలామంది వచ్చారు. కేవలం కొన్ని క్షణాల తర్వాత ఒడ్లు టప్ టప్ మని పేలుతూ పేలాలుగా మారటం వినిపించింది. కొద్దిగా పొగ కూడా కనిపించింది. స్వామివారు పైకి లేచి ధ్యానంపై పరిచిన వస్త్రం తీయగానే పీటపైన తెల్లని మల్లెపూల వలె ఉన్న పేలాలు కనపడ్డాయి. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు.